హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం పచ్చి బొప్పాయితో పచ్చడి చేసి చూపిస్తానండి. లైవ్లో చాలా బాగుంటుంది. ఇక్కడైతే పచ్చి బొప్పాయి మా ఇంట్లోదే కోస్తున్నానండి. ఏ మందులు లేని, ఏ కెమికల్స్ లేని, ఇంట్లో సహజంగా కాసిన పచ్చి బొప్పాయి. ఇందులో విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్, విటమిన్లు సమృద్ధిగా లభిస్తాయండి పచ్చి బొప్పాయిలో. ప్రకృతి ప్రసాదించిన పదార్థాల్లో అద్భుతమైనది ఈ పచ్చి బొప్పాయి. దీన్నైతే శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను.
ఇదిగో పపాయ కోసేసాం. ఇంత పెద్దదంటే చాలా మంది ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి దీన్ని పచ్చడి చేసుకుందాం. నేనైతే హాఫ్ వరకు చేద్దాం అనుకుంటున్నాను. ఇక దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చూసేద్దాం. పప్పాయ దీన్ని శుభ్రంగా కడిగేసి తుడిచిపెట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు దీనికి కాస్త ఎక్కువనే పడతాయి వెల్లుల్లిపాయలు. అలాగే కొన్ని నువ్వులు, నువ్వులు వేస్తే కమ్మగా ఉంటుంది. ఇందులోనూ హెల్త్ కూడా చాలా మంచిది కదా, కాల్షియం. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మీరు తీసుకునే పపాయ క్వాంటిటీని బట్టి చింతపండు, రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే స్పైసీనెస్కి తగ్గట్టు ఎండుమిర్చి, కొత్తిమీర కాడలతో సహా ఇలా శుభ్రంగా కట్ చేసి కడిగి పెట్టేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు అందులో వేయడానికి, పోపులో కూడా వేయడానికి. ఇక ఇవన్నీ రెడీ పెట్టేసుకొని పపాయ పచ్చడి చేసేద్దాం.
కావలసినంత సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్కి కాస్త తక్కువనే కట్ చేస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుందండి. అసలు పపాయ స్మెల్ అనేదే ఉండదండి. చాలామందికి డౌట్ ఉండొచ్చు, పపాయ ఏం బాగుంటుంది, పండు అయితేనే బాగుంటుంది కదా అని. కానీ మీరు ఒక్కసారి పపాయ, ఈ పచ్చి పపాయ కనిపించినప్పుడు ఈ బొప్పాయి ఒక్కసారి పచ్చడి చేసి చూడండి, అది రాంగ్ అని మీరే చెప్పేస్తారు. ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగేసానండి. పైన పాలు ఉంటాయి కదండి, ఈ ప బొప్పాయి కట్ చేశాక అవన్నీ పోయాక శుభ్రంగా కడిగి తుడిచాక పీల్ ఆఫ్ చేసుకోవాలండి. పీల్ ఆఫ్ చేసేసుకొని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే తురుముకోనైనా తురుముకోవచ్చు. చూడండి, లోపల బొప్పాయి కాయ కాబట్టి బ్లాక్గా గింజలు ఏమి ఇంకా కాలేదండి, చిన్న చిన్నగా వైట్గానే ఉన్నాయండి. ఫ్రెష్గా ఉంది. ఇంతకు ముందే కట్ చేశాను కదండి ఫ్రెష్గా, అందుకొరకే చాలా ఫ్రెష్గా ఉంది బొప్పాయి. ఇందులో ఫైబర్ చాలా బాగా పుష్కలంగా ఉంటుందండి, ఎందుకంటే అధికంగా ఉంటుంది. గర్భిణీలు మాత్రము పచ్చి బొప్పాయ తినొద్దండి, పండు తింటే ఏం కాదు కానీ పచ్చి బొప్పాయ తినొద్దని ఉంది చాలా వరకు అంటారు. అస్తమాన్ కూడా తగ్గిస్తుందండి, క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పచ్చి బొప్పాయిని మనము కూర రూపంలో చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను నేను. ఈ ముక్కలకు సరిపడా క్వాంటిటీస్ ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ అయినా కడాయి అయినా పెట్టేసుకోండి. ఇక్కడ పల్లి నూనె వాడుతున్నానండి నేను. ఈ పచ్చడికి పల్లి నూనె లాంటిది బాగుంటుంది రిఫైండ్ ఆయిల్ కన్నా.
కొద్దిగా ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని అది వేడయ్యాక కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఎండు మిరపకాయలు. మీరు బొప్పాయికాయ తీసుకున్న క్వాంటిటీని బట్టి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోండి కారం. ఈ మిర్చి, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి ఒకసారి మూత పెట్టి తీసేసి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ కన్నా కాస్త ఎక్కువనే నువ్వులు వేసానండి. అలాగే కొత్తిమీర కాడలతో సహా వేసానండి. చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. నువ్వులైతే కాల్షియం బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా మంచిది. కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా వేయించేసుకోవాలి. పచ్చి బొప్పాయిలో ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఇవి కాస్త వేగాక వీటిని చల్లార్చుకోవాలండి. మిక్సీ జార్లో వేశాను. కాస్త చల్లారాక అందులో వెల్లుల్లిపాయలు వేశాను. తర్వాత నిమ్మకాయలోని తో పుల్లలు నలకలన్నీ తీసేసి వేశాను. నిమ్మకాయ అంతా చింతపండుని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఇది గ్రైండ్ చేస్తాను. ఆలోపు మనం అది చల్లారుతుందండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొద్దిగా ఒక టేబుల్ స్పూన్ కన్నా కాస్త తక్కువనే ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఈ బొప్పాయి ముక్కలు కూడా అందులో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు కాస్త వేయించేసుకోవాలండి. ముక్క కాస్త సెమీ సాఫ్ట్గా మగ్గిపోవాలి, అలానే మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులోని పచ్చిదనం కాస్త పోతే సరిపోతుంది. మనం ఇవి వేయించేలోపు ఇందాక ఈ ముక్కలు వేయించేలోపు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, నువ్వులు, పచ్చిమిర్చి అవన్నీ ఒకసారి మనం గ్రైండ్ చేసుకున్నామంటే బాగుంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇవి కాస్త మగ్గనిద్దాం. చూడండి, ఇలా మగ్గాలి. మంచి చూడాలి ఎంత బాగా కనిపిస్తుందో. ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసానండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసాను. జీలకర్ర వేసేసి దీన్ని బాగా కాస్త మగ్గించేసుకోవాలి. ముక్కలు మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు అదే స్టవ్ ఆపేసి పక్కన పెట్టాను. ఆలోపు ఇందాక చూయించిన మిర్చి అవి అన్నీ గ్రైండ్ చేశాను. దీన్ని కాస్త మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నువ్వులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అది గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఈ ముక్కలు కాస్త చల్లబడాలి కాబట్టి అవి చల్లారేలోపు పోపు ప్రిపేర్ చేద్దాం. అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, వెల్లుల్లి ప జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, మీకు కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపుని ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి. ఆల్రెడీ నువ్వులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మనం గ్రైండ్ చేసుకున్నామండి, అది తీసి పక్కన పెట్టాను. అదే జార్లో ఈ ముక్కలు చల్లారిపోయాయి. టైం చాలా సేవ్ అవుతుందండి. ఇలా అవి వేసుకొని మనం కాస్త దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. బరకగా గ్రైండ్ చేసుకున్నాక ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని చూడండి, ఇలా రోటి పచ్చడిలాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకొని ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పోపుని ఇందులో వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకోండి. ఇడ్లీ, దోశ, పెసరట్టు, ఉప్మా దేనికైనా సూపర్గా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల రెసిపీస్ ఉన్నాయండి, వ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ప్లీజ్ ఛానల్ని చూడండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thanks for watching.